హాయ్ అండి, welcome to our channel mummy daddy healthy eats. ఈరోజు చికెన్ పచ్చడి మనం ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవచ్చు అనేది చూద్దాము. చాలా రుచిగా అయితే ఉంటుందండి. ఈ చికెన్ పచ్చడి వేసుకొని మనం కడుపు నిండా అన్నం తినొచ్చు ఆ పూట. దానికోసం మనం చికెన్ అయితే తీసుకోవాలండి. పెద్ద పెద్ద బిగ్ సైజ్ ఇలా ముక్కలు అయితే ఉండకూడదు, మీడియం సైజ్ ముక్కలు అయితే తీసుకోవాలి. నేనైతే బోన్ తీసుకుంటున్నాను. ఇలాగ నీట్గా వాష్ చేసుకోవాలి ఒక త్రీ ఫోర్ టైమ్స్. కొంచెం ఉప్పు నిమ్మరసం వేసుకొని కానీ వాష్ చేసుకుంటే మనకి స్మెల్ కూడా రాదండి. నెక్స్ట్ దాంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు, అంటే చికెన్కి ఎంతైతే సరిపోతుందో మనకి అంతవరకు ఉప్పు పసుపు తీసుకోవాలండి. ఉప్పు తీసుకోవడం వల్ల ఇప్పుడు ముక్కలకి ఇప్పుడే పడుతుంది, బాగుంటుంది చికెను తినేటప్పుడు ఊరగాయలో. సో ఇప్పుడే మనకి తక్కువైంది అంటే కొంచెం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కూడా ఇలా తిప్పుకుంటూ మనము నీట్గా వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు, దాంట్లో ఉన్న వాటర్ మాత్రం ఇంకిపోవాలి. ఎక్కువ మనం కదిపామంటే కూడా ముక్కలు అనేవి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇట్లాగా కొంచెం నిదానంగా ఫ్రై చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ పెట్టుకోవాలండి. గరం మసాలా రెడీ చేసుకోవాలి. దానికోసం వచ్చేసి మిరియాలు, చెక్క మొగ్గ, జాజికాయ, మనం బిర్యానీలు వేసుకుంటాం కదా, ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. మీకు నచ్చితే బిర్యానీ ఆకు అన్నీ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని నీట్గా మనం మిక్సీ పట్టేసుకోవాలి గరం మసాలా అనేది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. నిజంగా చెప్తున్నానండి, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కంపల్సరీ మీరైతే దీన్ని మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దానికోసం అల్లము నీట్గా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. వెల్లుల్లి కూడా రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి అల్లం పేస్ట్కి, అప్పుడు బాగుంటుంది. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా వేసుకోవాలి. మీకు వాటర్ అవసరం అవుతున్నాయి అంటే ఆయిల్ వేసుకోండి ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్, అంతేగాని మీరైతే వాటర్ యాడ్ చేస్తే ఎక్కువ రోజులు పచ్చడి నిల్వ ఉండదు అల్లం వెల్లుల్లి పేస్ట్లో. నెక్స్ట్ మనము వాటర్ని ఇంకిపోయి ఉంటాయి కదా చికెను, ఆ చికెను నెక్స్ట్ మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేను ఒకటిన్నర కేజీ చికెన్ తీసుకున్నాను. సో నాకైతే హాఫ్ కిలో దాకా ఆయిల్ పడుతుంది. నేనైతే అంత తీసుకోలేదు, ఒక కాల్ కిలో తీసుకున్నాను. తర్వాత దాంట్లో ఈ చికెన్ ముక్కలు వేసుకొని రెడ్డిష్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చాలామంది ఎక్కువ కలర్ అయితే వేపేస్తూ ఉంటారు, ముక్క అసలు నమలడానికి కూడా రాదండి అలా వేపుకుంటే, అంత బాగోదు. ఇలాగా మీడియంగా ఫ్రై చేసుకున్న చికెన్ పచ్చడి చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. పిల్లలు, చిన్నపిల్లలు కూడా తినే విధంగా ఉంటుంది ఈ చికెన్ పచ్చడి. సో మనము ఇంకా ఇలాగా ఒక బ్యాచ్ ఇలా వేసేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఇంకొక బ్యాచ్ ఉందండి, అది కూడా సేమ్ ప్రాసెస్లో ఇలానే వేసేసుకొని మొత్తము నీట్గా ఫ్రై చేసేసుకోవాలండి. ఈ చికెన్ పచ్చడి తిన్న రోజు కంపల్సరీ మజ్జిగ అయితే తాగాలండి. చాలా వేడి చేస్తుంది ఈ చికెన్ పచ్చడి. ఇది అన్నంలోనే బాగుంటుంది అనుకుంటాం కానీ అన్నం కంటే చపాతీలో కూడా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చపాతీలో కూడా తినొచ్చు, చపాతీ రైస్లోకి అయితే అదిరిపోద్ది. నెక్స్ట్ మనం అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేనైతే హాఫ్ కిలోకి ఒక ఫుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. అది నాకైతే కరెక్ట్గా సరిపోతుంది. మీరు చూసుకొని వేసుకోవచ్చు క్వాంటిటీ మీకు ఎంత కావాలో. ఇంకొంచెం మసాలా ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ కిలోకి ఒక ఫుల్ స్పూన్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ మనము అది బాగా ఫ్రై అవ్వాలండి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది, లేదంటే చికెన్ అనేది ఎక్కువ రోజులు ఉండదు. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, రెడ్డిష్గా వచ్చేయాలి, మనకి స్మెల్లే తెలుస్తుందండి. నెక్స్ట్ చికెన్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని నెక్స్ట్ కారం అండి ఒక ఫోర్ టేబుల్ స్పూన్. ఈ కారం ఎక్కువ ఉంటుంది, సో నేను ఫోర్ టేబుల్ స్పూన్ వేసాను. మీకు ఎంత కావాలో అంతవరకు వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ అలాగే పసుపు యాడ్ చేసుకొని దీన్ని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే మనము సాల్ట్ వేసుకోవాలండి. మీకు ఎంత అవసరమో దానికి తగ్గట్టు ఒక మూడు నాలుగు స్పూన్లు. నెక్స్ట్ ఒకటి రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వచ్చేసి వేయించిన జీలకర్ర పొడి. ఇందాక మసాలా వేసుకున్నాం కదండి, అది ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. చాలా ఘాటుగా ఉంటుందండి, ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది ఈ మసాలా. ఈ మసాలా మాత్రం చాలా కేర్ఫుల్గా వేసుకోవాలి. నెక్స్ట్ ఇదైతే ఆవాల పొడి, ఆవాలు మెంతులు ఫ్రై చేసుకున్న పొడి. ఇది ముందుగానే ఉన్నింది నా దగ్గర, సో నేనైతే ఇది చూపించలేదు. నెక్స్ట్ దాన్ని కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి ఇలాగా. మీకు మసాలా తక్కువ ఉంది, గ్రేవీ ఎక్కువ కావాలంటే మాత్రం కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని మొత్తం చల్లార్చుకోవాలండి. చల్లార్చుకున్న తర్వాత ఒక రెండు లెమన్స్, ఫుల్ లెమన్స్ నేను పిండి దీంట్లో పోసాను. చల్లారక ముందు అయితే నిమ్మరసం యాడ్ చేయకూడదు, చల్లారిన తర్వాత ఇలాగ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ స్టేజ్లో కూడా మీరు టేస్ట్ చూసుకొని ఉప్పు కారం ఏమన్నా తగ్గిందంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా మీకు ఆయిల్ కూడా తక్కువ ఉంది. ఇప్పుడు దీంట్లో ఆయిల్ అయితే తక్కువ ఉందండి, మేము తక్కువ తింటాం కాబట్టి నేను తక్కువ వేసాను. మీకు ఎక్కువ కావాలి, ఆయిల్ బాగా తేలేటట్టు కావాలి అంటే మీరు వేడి చేసుకొని కొంచెం తెల్లిన తర్వాత ఆయిల్ అనేది దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత దీన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చు. టూ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. నాకైతే ఉప్పు తక్కువ అనిపించింది, సో నేను ఉప్పు కొంచెం యాడ్ చేశాను. చాలా రుచి అయితే మాత్రం ఇంకా చెప్పక్కర్లేదండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్ అనేది. నేనైతే మాత్రం ఇది ఉన్నన్ని రోజులు ఇంకా దీంతోనే తింటూ ఉంటా, మూడు పూటలు కూడా దీంతో తింటూ ఉంటా, అంత టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు ట్రై చేయండి. నాకైతే ఒక లైక్ చేయండి ఈ వీడియోకి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నా వీడియోస్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలానే మంచి మంచి రెసిపీస్ పెడుతూ ఉంటాను. Thank you for watching.